ఒంగోలులో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి. అమరజీవి పొట్టి శ్రీరాములు చేసిన త్యాగాలను నేటి యువత స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయాలను సాధించడానికి కృషి చేయాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. పొట్టి శ్రీరాములు 125వ జయంతిని పురస్కరించుకొని ఒంగోలులోని సివిఎన్ రీడింగ్ రూమ్ సెంటర్లో ఉన్న ఆయన విగ్రహానికి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా collector Shrimati A Thameem Ansariya, Santhanuthalapadu MLA BN Vijay Kumar, Ongole mayor Gangada Sujatha, joint collector R Gopalakrishna, జిల్లా అధికారులు, పలు సంఘాల నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. సందర్భంగా మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి విలేకరులతో మాట్లాడుతూ షెడ్యూల్ కులాల అభ్యున్నతి కోసం కృషి చేసిన నేత పొట్టి శ్రీరాములు అన్నారు. దేశ స్వాతంత్రం కోసం, ప్రత్యేక తెలుగు రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు చేసిన త్యాగం అజరామరం అన్నారు. పొట్టి శ్రీరాములు త్యాగాలను మనం స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు.
నమస్కారం అండి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 124వ జన్మదినోత్సవానికి ఈరోజు వారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. వారు షెడ్యూల్ కులాలకి ఆలయ ప్రవేశం కావచ్చు, వారి హక్కులను కాపాడటం కోసం, కుల నిర్మూలన కోసం కూడా పోరాడినటువంటి వ్యక్తి. అంతేకాకుండా తెలుగు ప్రజలకు ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి తన ఆత్మత్యాగాన్ని కూడా నిరాహార దీక్ష చేసినటువంటి మహోన్నత వ్యక్తి. వారి స్ఫూర్తి భావి ప్రజలకి ఆదర్శదాయకం. అదేవిధంగా వారు సత్యాగ్రహం చేసుకున్నారు, స్వాతంత్ర సమయ ఉద్యమంలో పాల్గొన్నారు. వారు జీవితంలో కష్టాలు అదేవిధంగా అన్నింటినీ కూడా తీసుకొని ప్రజల కోసం సేవలు చేయటం, వారి యొక్క త్యాగ ఫలితం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగిందనే విషయం కూడా తెలియజేసుకుంటూ, వారి త్యాగాన్ని, స్ఫూర్తిని భావితరాలు కూడా ఒక విషయ సాధన కోసం, సమస్య పరిష్కారం కోసం చొరవకు ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ఒక ఆదర్శప్రాయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ మహనీయుని నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆయన స్టాచ్యూకు ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఆయన మన దేశం కోసం, రాష్ట్రం కోసం చేసిన త్యాగాన్ని, సేవల్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోలేం. ఆయన్ని ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు గౌరవనీయులు పొట్టి శ్రీరాములు గారి జన్మదినం సందర్భంగా ఆయన మన దేశానికి, రాష్ట్రానికి చేసిన త్యాగాలు ఈరోజు గుర్తు తెచ్చుకోవాలి. మరీ ముఖ్యంగా ఇందాక మంత్రి గారు చెప్పినట్టు బడుగు బలహీన వర్గాలకి టెంపుల్ ఎంట్రీ మూమెంట్లో ఆయన ఎంతో పాల్గొన్నారు. అదే కాకుండా మన దేశానికి ఇండిపెండెన్స్ రావడానికి అనేక ఉద్యమాలలో ఆయన పాల్గొన్నారు. క్విట్ ఇండియా మూమెంట్లో, అదేవిధంగా సాల్ట్ సత్యాగ్రహాల్లో, వీటన్నిటిలో చేశారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటిదంటే తెలుగు రాష్ట్రం కావాలని ఆయన నిరాహార దీక్ష చేసి ఆయన చనిపోయారు. ఈరోజు మనందరం అది గుర్తుపెట్టుకొని మన రాష్ట్రము రావడానికి ఆయనే ముఖ్య కారకుడు అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని రాబోయే తరాలు మన రాష్ట్రం కోసము, మన మంచితనాని కోసము త్యాగాలు చేయాలనే స్ఫూర్తిని ప్రతి ఒక్క యువతిలో తెలుసుకోవాలని ఈరోజు ఇంకొకసారి పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకుంటూ, ఆయన త్యాగాలు గుర్తు చేసుకుంటూ రాబోయే తరాల్లో కూడా ఆయన గుర్తుపెట్టుకొని ఆయన స్ఫూర్తిలో ముందుకెళ్ళాలని మరీ మరీ కోరుకుంటాను.